సౌత్ ఇండియాలోనే అతి తక్కువ ధరకే రత్నాలు అందించే ఏకైక సంస్థ సిక్స్ జేవిఆర్.
శుక్లాంబరధరం విష్ణుం శశివర్ణం చతుర్భుజం ప్రసన్నవదనం ధ్యాయే సర్వవిఘ్నోపశాంతయే. శ్రీ గురుభ్యో నమః. హరి ఓం. మా సిక్స్ జేవిఆర్ భక్తి ఛానల్ని వీక్షిస్తూ ఆదరిస్తున్న ప్రేక్షక మహాశయులందరికీ మా హృదయపూర్వక నమస్కారాలు. ఓం నమో వెంకటేశాయ. ఈరోజు మనం అమావాస్య యొక్క విశిష్టత గురించి చెప్పుకుందాం, తెలుసుకుందాం. అమావాస్య పితృదేవతలకి అత్యంత ప్రీతికరమైనది అని శాస్త్రాలు చెబుతున్నాయి. దానితో పాటుగా అమావాస్య లక్ష్మీ పూజకి అత్యుత్తమైన కాలం కూడా చెప్పారు. అమావాస్య నాడు గృహాన్ని శుభ్రపరచుకొని గడపలకి పసుపు కుంకుమ అలంకరించి ఉదయం సాయంత్రం సింహద్వారం, పెరటి ద్వారం వద్ద దీపారాధన వెలిగించాలి. లక్ష్మీదేవిని పూజిస్తే జన్మ జన్మల దారిద్ర్యం తీరుతుంది. అమావాస్య రోజున ముఖ్యంగా తల్లిదండ్రులు లేనివారు పెద్దల పేర్లు చెప్పి నీళ్లు వదలకపోవడం కూడా దరిద్రాన్ని కలిగిస్తుంది. అమావాస్య రోజున తలస్నానం చేయకపోవడం అనేది కూడా దరిద్రానికి దారితీస్తుంది. కనుక తలస్నానం చేయుట మంచిది. తలస్నానం అంటే తలను అంటుకోరాదు. అమావాస్య రోజున తలకి నూనె రాసుకోకూడదు. శాస్త్ర ప్రకారం అమావాస్య రోజున రాత్రి భోజనం చేయడం కూడా దరిద్రానికి హేతు అని భావిస్తారు. అలాగే అమావాస్య రోజు పెద్దల్ని పూజిస్తే కుటుంబ సౌఖ్యం, వంశవృద్ధి పొందుతామని శాస్త్రవచనం.
స్వచ్ఛమైన రుద్రాక్షలు, జాతి రత్నాలు కానీ, రుద్రాక్ష మాలలు కానీ, ఒరిజినల్ సాలిగ్రామాలు కానీ కావాలంటే మా సిక్స్ జేవిఆర్ని సంప్రదించండి. జమలాపురం వారి Ratnanjali, Kakatiya colony, road number seven A, L B Nagar, Bairamalguda, Hyderabad.